సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందజేసిన టిడిపి రాష్ట్ర యువ నాయకుడు ఎన్ఎండి ఫయాజ్. పేద ప్రజలు ఆపదలో ఉంటే ‘నేనున్నాను’ అని ఆదుకోవడం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మంచి మనసుకు నిదర్శనమని టిడిపి రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ అన్నారు. మంత్రి ఫరూక్ గారి క్యాంపు కార్యాలయంలో (రాజ్ టాకీస్) నందు 36 మందికి 20 లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫయాజ్ మాట్లాడుతూ ఎక్కువ ఆక్సిడెంట్స్ మరియు అనారోగ్య కారణాల వల్ల వచ్చే వారికి ఆరోగ్యం విషయంలో అజాగ్రత్త వహించకుండా జాగ్రత్తలు వహించాలని, ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. పేద ప్రజలు ఏదైనా ప్రమాదంలో ప్రాణాపాయ స్థితిలో ఉన్నా, లేదా ఆరోగ్యపరంగా ప్రాణాల మీదకు వచ్చినప్పుడు అత్యవసరంగా ఆపరేషన్లకు కావలసిన డబ్బులు లేకపోవడం, వారి స్థోమతకు మించి ఖర్చు చేయాల్సి వచ్చినప్పుడు మంత్రి ఫరూక్కి విన్నవించుకున్న సందర్భంలో వారి ఆవేదన విని, అప్పటికప్పుడు దగ్గరుండి సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేయించారన్నారు. అలా పేదవారి ఆపరేషన్ల ఖర్చుకు సంబంధించి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 36 మంది బాధిత కుటుంబ సభ్యులకు వచ్చిన 20 లక్షల రూపాయలను చెక్కుల రూపంలో టిడిపి రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ గారు క్యాంపు కార్యాలయంలో బాధిత కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో minority finance corporation director Muniyar Khaleel, Gospadu మండల కన్వీనర్ తులసీశ్వర్ రెడ్డి, కామిని మల్లికార్జున, అయ్యలూరు త్రిలింగేశ్వర్ రెడ్డి, ఉప్పరి సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
Thank you, CM sir. Thank you, Farooq sir.
మనం చూసాం, సీఎం రిలీఫ్ ఫండ్ దగ్గర దగ్గర 2 కోట్ల రూపాయలు ఇప్పటివరకు ఓన్లీ నంద్యాలలో ఇవ్వబడింది. ఇంకా స్టేట్లో దగ్గర దగ్గర 100 కోట్ల దాకా ఇప్పటి వరకు సీఎం రిలీఫ్ ఫండ్ డిస్బర్స్ చేయబడింది. ఇక్కడ చూసాం, మనము ఒక స్పెషల్ టీంని పెట్టాం, ముగ్గురు పిల్లల్ని పెట్టాం ఇక్కడ సీఎం రిలీఫ్ ఫండ్ కోసం. ఎవరు వచ్చినా వాళ్ళని కాంటాక్ట్ చేసి వాళ్ళు చెక్ చేసి ఇస్తున్నాం. చెక్కులు రాగానే వాళ్ళని కాంటాక్ట్ చేస్తున్నాం. నిన్న ఒక అతను వచ్చిన, అతను 3 నెలల నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నాం, అతను ఫోన్ ఎత్తట్లేదు. అతను నిన్న వచ్చి నా చెక్ రాలేదంటే, మేము ఇది చూడు ఒకసారి 10 100 సార్లు చేసింటాం మీకు ఫోన్, నువ్వే ఎత్తలేదన్నాం. అతను నా ఫోన్ ఖరాబ్ అయింది సార్, నేను ఎత్తలేదు అన్నాడు. అలా మేమే వెనకాల పడి మీకు ఫోన్లు చేసి, మీకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది, మీరు రండి, ముందు రండి, ముందు వచ్చి మీరు సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొని మేమే వెనకాల ఎంత డబ్బులున్నా సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది. లాస్ట్ టైము దగ్గర దగ్గర ఒక ఇద్దరికైతే ఒకరికి 6 ల్యాక్ రూపీస్ వచ్చింది, ఇంకో అతనికి 7 ల్యాక్ రూపీస్ వచ్చింది. ఎంత పెద్ద అమౌంట్ ఉన్నా గవర్నమెంట్ వాళ్ళ తరఫు నుంచి ఇస్తుంది. అందుకే మీరు కూడా ఏమైనా ప్రాబ్లం ఉన్నా మీరు మా దగ్గర రండి, డెఫినెట్ గా మీ వార్డులో ఇన్ఛార్జ్ తీసుకురండి. ఎవరైనా మన వాళ్ళు ఉన్నారో, వేరే వాళ్ళు పార్టీ వాళ్ళు ఉన్నా, ఏం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా మీకు తీసుకురండి, మేము డెఫినెట్ గా కంపల్సరీగా మీకు చేస్తామని మీకు హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.